Telangana assembly budget సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక రేపు ఉదయం 11 గంటలకు సభ మొదలవుతోంది. ఈ మేరకు అధికారిక నోటిఫికేషన్ను గవర్నర్ రాధాకృష్ణన్ జారీ చేశారు. ఈ నెల 25న లేదా 26న బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన 2.75 లక్షల కోట్ల vote on account budget July చివరితో ముగుస్తోంది. అందుకే ఇప్పుడు పూర్తి బడ్జెట్ తెస్తున్నారు. కాగా అసెంబ్లీ సమావేశాలను 10 రోజులు నిర్వహించే ఛాన్స్ ఉంది. ఇక అసెంబ్లీలో చర్చించేందుకు చాలా అంశాలు ఉన్నాయి. రైతు భరోసా, జాబ్ క్యాలెండర్, ధరణి సమస్యలు, పథకాల అమలు, వర్షాల సమస్యలు, రుణమాఫీ, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. Telangana assembly budget సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం 11 గంటలకు సభ మొదలవుతోంది. ఈ మేరకే అధికారిక నోటిఫికేషన్ గవర్నర్ రాధాకృష్ణన్ జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా updates Telangana bureau chief Mahender Reddy అందజేస్తారు. Mahender Reddy.
Sirisha, 23 Telangana నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇక రేపటి నుంచి అనుకోవచ్చు. ఈ సమావేశంలో ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టనుంది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 23వ తేదీన మొదలయ్యే ఈ అసెంబ్లీ సమావేశంలో పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టనుంది. ఇక దీంట్లో కీలకంగా కొన్ని బిల్లులు, అలాగే సమావేశంలో కీలకంగా కొన్ని బిల్లులు అయితే ఆమోదం పొందే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు అమలు చేసిన ఎన్నికల హామీలతో పాటు అమలు చేయవలసినటువంటి హామీలు, దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు జరిగే అవకాశం కూడా ఉంది. మరి ఈ నెల 25న తెలంగాణ కేబినెట్ సమావేశం కూడా జరగనుంది. మరి బడ్జెట్ కు ఈ కేబినెట్ సమావేశం అయితే ఆ సమయంలో ఆమోదం తెలిపేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు ఓటాన్ అకౌంట్ తర్వాత తొలిసారి పూర్తి బడ్జెట్ ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అనుకోవచ్చు, దాదాపు 10 సంవత్సరాల తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అంతా కూడా మరి ఈ బడ్జెట్ లో అనేక కీలక బిల్లులు, అలాగే పెండింగ్ పనులు, అలాగే గత ప్రభుత్వంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఏదైతే ఉందో అప్పుడు కేవలం శ్వేతపత్రాలు, ప్రభుత్వం నుంచి కొత్తగా ఏర్పడిన ఈ ప్రభుత్వం కాబట్టి పూర్తిగా వాటన్నిటిని అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ మనం చూసాం. మరి ఈసారి పూర్తి అప్డేట్ బడ్జెట్ అయితే పెట్టనున్నారు. మరి దీంట్లో ఏ ఏ విషయాలపైన ఏ ఏ పనులకు ఎక్కడ కేటాయింపులు, అలాగే మరి ఆదాయంతో పాటు ఖర్చులు, ఇవన్నిటి కూడా ఆ పద్దులు అయితే పూర్తి ఏర్పాటు చేసినట్టుగా సిఎస్ శాంతికుమార్ కూడా తెలియజేయడం జరిగింది. మరి అలాగే రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలకు ముఖ్యంగా ప్రతిపక్ష నాయకంగా ఉన్నటువంటి కేసీఆర్ కు హాజరవుతారా లేదా అనేది కూడా ఒక చర్చ కొనసాగుతూనే ఉంది. మరి మొత్తానికైతే బడ్జెట్ సమావేశాలు ఎలా ఉండబోతాయి, పూర్తిస్థాయి బడ్జెట్ కాబట్టి దీనిపైన చాలా వరకు కూడా ఒక వాతావరణం అయితే నెలకొని చెప్పొచ్చు. రకంగా శిరీష.
Thank you Mahender Reddy.